ప్రభుత్వ ఆసుపత్రులలో పేదలకు అన్ని రకాల వైద్య సేవలు అందించడమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ ధ్యేయమని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు పేర్కొన్నారు. ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో పిల్లల వార్డుతో పాటు ఏసీ గదులు, కంటి చికిత్సకు సంబంధించిన ఆపరేషన్ థియేటర్లు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని 150 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేస్తామని, అన్ని రకాల అత్యవసర సేవలు అందించేందుకు ప్రభుత్వ ఆసుపత్రిని తీర్చిదిద్దామని పేర్కొన్నారు. కలెక్టర్ శ్రీహర్షతో కలిసి ఆసుపత్రి ఆవరణలో పోలీస్ అవుట్ పోస్టును ప్రారంభించి ఆసుపత్రిలో మందుల కొరత లేకుండా చూస్తామని హామీ ఇచ్చారు.
ఇంకా అన్నీ కదా ఇక్కడనే వైపు.
అంటే మీకు మీతో పాటు ఎంతమంది పాటు కాకపోతే కొంచెం లోడ్ ఎక్కువ, ఎప్పుడు 1000 మంది పేషెంట్ తక్కువ బెడ్ పేషెంట్
సమ్మర్లో దీనికి కూడా డిమాండ్ ఉంటుంది సార్. 800 చాలా తక్కువ సార్.
ఫస్ట్ అయితే 800 గవర్నమెంట్ హాస్పిటల్. జిల్లా ఆసుపత్రిలో ఇవాళ నాతో పాటు జిల్లా కలెక్టర్ గారు, మార్కెట్ చైర్మన్ స్వరూప గారు, సూపరింటెండెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, వాసుదేవరెడ్డి గారు, DM&HO Pramod గారు, మరి కలెక్టర్ వర్ష గారితో అందరం కలిసి వాళ్ళ పోలీస్ అవుట్ పోస్ట్ ఒకటి, దాంతోపాటు కంటి ఆపరేషన్ శస్త్రచికిత్స కోసం చిన్నపిల్లలు ఎవరైతే పుట్టిన తర్వాత థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నా లేకున్నా మన పసకలు అంటాం మన భాషలో, జాండీస్ మన గ్రామీణ భాషలో పసకలు అంటాం. పసకలు వచ్చినా ఇంక ఇతరత్ర చిన్న చిన్న వ్యాధులు వచ్చినా మరి దాన్ని కూడా ఇవాళ మనం ప్రారంభించుకోవడం జరిగింది. దాంతోపాటు డెంటల్ హాస్పిటల్ అంటే రెండు మిషన్స్ కూడా ఇవాళ ఇక్కడ ఏర్పాటు చేయడం, దానికి సంబంధించి ఇద్దరు డాక్టర్లు కూడా ఉండడం, దానికి తగిన సిబ్బంది కూడా మనం సమకూర్చుకోవడం జరిగింది. మరి గతంలో కూడా పెద్దపల్లి హాస్పిటల్ సంబంధించి 2024 జూలైలో 142 డెలివరీ కేసులు కాన్పులు అయితే ఆగస్టు నెలలో గణనీయంగా 198 కాన్పులు చేయడం జరిగింది. మరి ఈ రోజు వరకు అంటే నిన్నటి వరకు రిపోర్ట్ ఇది, దాదాపు 165 డెలివరీస్ నిన్నటి వరకు జరిగినాయి. అంటే మనకి ఇంకా దాదాపు ఇంకా 5-6 డేస్ ఉంది, ఇంకా 5 డేస్ 6 డేస్ ఉంది. అంటే ఇవాళ కూడా ఇంకా 200 మనం దాటేటువంటి అవకాశం ఉంది. వీటితో పాటు పెద్దపల్లి జూలై 2024లో 4 శస్త్రచికిత్సలు జరిగాయి కంటి ఆసుపత్రికి సంబంధించి. ఇవాళ 2024 ఆగస్టులో అంటే ఒకటే ఆగస్టు నెలలో 30 శస్త్రచికిత్సలు జరిగాయి ఇది కంటి ఆసుపత్రికి సంబంధించి. తర్వాత ఆర్థోకు సంబంధించిన దాదాపు నేను అనుకుంటా సార్ ఆర్థో ఇప్పుడు దాకా చెప్పింది 4 2024 జూలైలో అయితే ఇవాళ ఆగస్టు ఒక నెలలో 30 జరిగినాయి ఆర్థో శస్త్రచికిత్సలు. వాటితో పాటు మరి కంటికి సంబంధించింది కూడా చాలామందికి కంటి ఆపరేషన్లు అయినాయి. చిన్న చిన్న వాళ్ళకి సంబంధించినటువంటి కంటి లోపం ఎంత ఉంది, వాళ్ళకు ఏ స్థాయి అద్దాలు పెట్టుకోవాలి, ఎంత పర్సెంటేజ్ అద్దాలు పెట్టుకోవాలనేది కూడా మరి ఇప్పటికి చాలామందికి చేయడం జరిగింది. అదేవిధంగా జూలై 2024లో ఓపీ సేవలు 15,970 ఉండే జూలై మాసం. ఇవాళ ఆగస్టులో 19,969కి ఇది దాన్ని పైకి తీసుకురావడం జరిగింది. అంటే దగ్గర దగ్గర ఎంత లేదన్నా 4,000 పైచిలకు ఇవాళ మనం ఓపీ పెంచుకోవడం జరిగింది హాస్పిటల్లో.